Okay sir. Okay sir. Sir okay sir. Okay sir. అన్న కండువా వేసుకుని దగ్గరికి రండి అన్న. మీరు ఒక్క పాయింట్ కొంచెం సార్ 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 కొంచెం వెనక్కి రండి సార్. అన్న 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 సార్ సార్.
ఇరవై ఐదో డివిజన్లో సాజిద్ షబ్బీర్ మరి వారి మిత్రబృందం ఆధ్వర్యంలో ఈరోజు గౌరవనీయులు శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే గౌరవ టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి ఇరవై ఐదో డివిజన్ నుంచి పార్టీలో చేరికలు జరగడం జరిగింది. వీరందరూ కూడా చాలా ముఖ్యమైన కార్యకర్తలు. వారు వైసీపీ నుండి ఈరోజు తెలుగుదేశంలో చేరడం చాలా శుభ పరిణామం. వాళ్ళందరినీ కూడా సాదరంగా స్వాగతిస్తూ వీరందరితో కూడా కలిసి పనిచేస్తామని కూడా అందరిని కలుపుకొని సమానంగా చూస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి ఈరోజు ఇరవై ఐదో డివిజన్ భుజబనెల్లూరు నుంచి షాజీద్, షబీర్ వాళ్ళ మిత్ర బృందం మైనార్టీలు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలని, nellore రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీకి మరి గతంలో చూస్తే ఎప్పుడు కూడా ఎమ్మెల్యేగా లేరు. ఈసారి రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా శ్రీధర్రెడ్డి గారిని గెలిపించుకోవాలని ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఈరోజు ముందుకు వచ్చి ఈరోజు మరి శ్రీధర్రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గిరి గిరిరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు చాలామంది భారీ ఎత్తున యువత చేరడం చాలా సంతోషం. అందరిని కూడా కలుపుకొని పోయి రేపు చంద్రబాబు నాయుడుగా ముఖ్యమంత్రి చేసుకోవాలి, nellore రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్రీధర్రెడ్డి గారిని గెలిపించుకోవాలని ఒక ఆశయంతో, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకోవాలని అందరూ కూడా ముందుకు వస్తున్నారు. ఇంకా కూడా చేరికలు చేరేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ కూడా ముందుకు రావాలి. ఎందుకంటే ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఈ జిల్లా బాగుపడాలంటే అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా బాగుండాలంటే మాత్రం తెలుగుదేశం అధికారం రావాల రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ అందరూ కూడా ఆహ్వానం ఉంటుంది. రాబోయే రోజులు ఇంకా చేరికలు ఉంటాయి. ఇప్పటికే పూర్తిగా వైసీపీ అనేది లేదు. రూరల్ నియోజకవర్గంలో అయితే ఎక్కడ చూసినా ఏజెంట్లు పెట్టుకునే పరిస్థితి కూడా లేదు వాళ్ళకి. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీకి అందరూ రావాలని చెప్పి ఆహ్వానిస్తున్నాం.
డివిజన్ nellore నుంచి ఇరవై ఐదో డివిజన్ నుంచి యువత మొదటి ఓటు హక్కు కలిగిన వాళ్ళందరూ యువకులు, మొత్తం ముస్లిం యువకులు ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, కోట కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేరడం జరిగింది. మొత్తం ఈ యువత ఇంకా ఉత్సాహంగా ఉన్నారు. అందరూ రూరల్లో టీడీపీ పార్టీ సైకిల్ గుర్తు మీద ఓటేసి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, మన చంద్రబాబు నాయుడిని సీఎంగా చూడాలని అందరూ కోరుకుంటున్నారు.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత తొమ్మిది సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, M D internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone eight three zero nine five one zero nine four two.